ఈ పక్క పట్టుకుంటే బాగుంటుంది బయటకల్లా.
ఇదే మాది షెడ్డు. ఒక సైడ్ అయితే ఆవులు చూపిస్తాను అది కానీ, ఈ సైడు 10 ఆవులు కట్టేస్తాము. ఇక్కడ వాటికి ఫ్యాన్లు కానీ ఉన్నాయి, 3 ఫ్యాన్లు. ఇక్కడ నీళ్ళు దాపుకునే దానికి తొట్టి, ముందరనే గడ్డిగానుంది కోసి వేసేది. ఇది గడ్డి కొట్టే మిషన్. ఇక్కడ ఒక సైడు రూమ్ ఉంది, దీంట్లోనే కొంచెం హాఫ్ అనుకోండి, హాఫ్ వరకు అయితే కోళ్ళకి వేసినాము. చూడొచ్చు కోళ్ళు. ఇప్పుడైతే బీగాలు వేసి ఉండదు. మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం చూపిస్తా. ఈ కోడిని లాస్ట్ వీడియోలో చూసినారు కదా, ఆ తట్టి మూసిపెట్టినాం కదా, ఆ తట్టి కింద అయితే ఇంకో కోడి ఉంది. దాన్ని తీస్తే ఈ రెండు అయితే కొట్లాడుకుంటున్నాయి, ఏదో ఒకటి చచ్చిపోతుందని మూసిపెట్టినాము. ఇవి నార్మల్ ఊరికి వచ్చినాయి, 100 రూపాయలు గిర్జా కోళ్ళు ఇవి. అంటే పొదకవు కానీ గుడ్లు పెడతాయంట. ఒక 40 డేస్లో గుడ్లు పెడతాయి, మళ్ళీ 10 డేస్ గ్యాప్ ఇస్తాయి, మళ్ళీ గుడ్లు పెడతానే ఉంటాయి ఇవి. ఈ నల్లవి కడకనాథ్ కోళ్ళు అంట దీని పేరు. ఇది బ్లడ్ కానీ బ్లాక్గానే ఉంటుంది. ఇది చీటీ కోడి, చీటీ కూడా టర్కీ కోడి ఇది ఆడుంది కదా, అది చీటీ కోడి. ఇవి రెండు అయితే మన షెడ్ దగ్గర పాములు రాకున్నా పాములు అయితే తినేస్తాయంట, అందుకనే తీసుకున్నాము. అన్నీ రెండు రెండు తీసుకున్నాం, కానీ ఈ మధ్య మేము సరిగా చూసుకోక కుక్కలు అయితే తినేసినాయి. ఇప్పుడైతే 10 ఉన్నాయి టోటల్. ఇవి మేము కొనుక్కున్న కోళ్ళు, పుంజులు కాకుండా మళ్ళీ మిగతాటివన్నీ తినేసినాయి. ఇవైతే అమెజాన్లో ఆర్డర్ పెట్టినా నేను. ఒకటి ఇవి గింజలు వేసినాము, తినేసినాయి చూసినారు కదా. దాన్ని నిండాకు పోస్తే గింజలు కిందికి వస్తూ ఉంటాయి. అక్కడ ఒకటి ఉంది కదా, అది వాటర్కి, వాటర్ దాంట్లో సరిగా నిల్వల్ల, దానికోసమే నిన్నైతే అది తెచ్చినాను ఒకటి ప్లేట్ లాగా ఉంది కదా, దాన్ని నిండాకైతే పోసినాం నీళ్ళు. కావాలన్నప్పుడు ఏడు తింటాయి ఆడు తాగుతాయని. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది గింజలది, అది దొలగ ఎందుకంటే అది ఉంది కదా పెట్టకోడి, ఆ పెట్టకోడి అయితే గుడ్లు పెడుతుంది ప్రజెంటు, దానికోసము దాని కింద మూసిపెట్టే దానికోసం అది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం.